Praise the Lord. అందరికీ ప్రభు నామములో శుభాలు. మరి విజయవాడ వరద బాధితుల నిమిత్తమై ఉచిత పంపిణీ చేయడానికి సామాను సిద్ధం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి కాసేపట్లో ఇక్కడ నుంచి బయలుదేరి కొన్ని నిత్యావసర సరుకులు, చూడండి, బ్లీచింగు పౌడర్ టిన్ను, కొబ్బరి నూనె, అలాగే టీ పొడి, షాంపులు, మరి సంతూర్ సోపులు, డాబర్ పేస్టు, బ్రష్లు, అక్కడ ఒక టవలు, తలా ఒక టవలు,
అవి విడివిడిగా ఉంచుకున్నాం అనుకో, వరుసను ఒక్కోటి అక్క అక్క అర్థమైందా నేను చెప్పింది? ఇట్లా విడివిడిగా ఉంచుకున్నాను అనుకో, ఒక్కోటి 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 సంచిలో వేసుకుంటూ రావచ్చు.
కొబ్బరి నూనె, ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువులు సుమారుగా ప్యాకెట్కి 15 వస్తువులు చొప్పున కొన్ని కుటుంబాలకు అందించడానికి మరి సరుకులు సిద్ధం చేస్తూ ఉన్నాం.
అప్పుడు అర్థమవుతుందా మనకి? గలిబిలి కాకుండా.
ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని మీరు ప్రార్థన చేయండి. Thank you. శుభం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని యేసు ప్రభు వారు చెప్పినటువంటి వాక్యమును స్ఫూర్తిగా తీసుకొని మరి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరదల చేత బాధించబడుచు ఉన్న ప్రజలకు మా వంతు సహాయంగా GRACE EBINEZER CHURCH ట్రస్ట్ తరపున కొన్ని వస్తువులు, నిత్యావసర వస్తువులు ఉచితంగా పంపిణీ చేయడానికి మరి ప్రభు సహాయపడుతూ ఉన్నారు. సంఘ బిడ్డలు ఇచ్చినటువంటి కానుకలతో, అర్పణలతో, సంఘ సహకారంతో ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాం. ప్రభు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని. ఆ వాక్యమును స్ఫూర్తిగా తీసుకుని మేము ఇక్కడి నుంచి కొద్దిమందిగా బయలుదేరి మరి కొన్ని నిత్యావసర వస్తువులు, అలాగే దైవ సేవకులు ప్రత్యేకంగా కొన్ని బియ్యం కట్టలు తీసుకుని వెళ్తా ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆ ప్రయాణం కొరకు అక్కడ పంపిణీ కూడా చక్కగా జరిగి మరి బాధితులు వీటిని తీసుకుని వీటి ద్వారా వారు లబ్ధి పొంది ప్రభువును స్తుతించాలని, ఈ కార్యక్రమం కొరకు ప్రార్థించాలని, ఈ కార్యక్రమానికి సహాయం చేసిన ప్రతి వారికి మరి కృతజ్ఞతలతో తెలియజేస్తూ వారిని బట్టి ప్రభువును స్తుతిస్తూ వారికి వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you all. God bless you. మీ అందరికీ వందనాలు.
పెద్ద బాటిల్ ఉంటే బాగుంది. పిల్లలు ఏదన్నా వేసాను అమ్మా, క్లాత్ ఏదన్నా తీసి చెప్పు అక్కడ.
ఇంకొకసారి చెప్పండి.
మనం వైఎస్ఆర్ కాలనీకి వచ్చాము ఇప్పుడు చర్చి తరఫున.
అయ్యా శామ్యూల్.
మరి వైఎస్ఆర్ కాలనీలో సహాయ కార్యక్రమాలు చేయడానికి నిత్యావసర వస్తువులు తీసుకుని వచ్చాము కొంతమందికి.
శామ్యూల్.
కాబట్టి ఇంకా ప్రజలు సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు.
తక్కువమ్మా తక్కువమ్మా వెళ్ళమ్మా.
ఈ ప్రజలందరూ సహాయం కొరకే ఉన్నారు. మాకు ఎవరు సహాయం చేస్తారా, ఎవరు మమ్మల్ని ఆదుకుంటారని ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని క్షేమంగా ఉంచాడు కనుక మరి మనం క్షేమంగా ఉన్నప్పుడు కష్టాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. మానవ సేవయే మాధవ సేవ. మన తోటి మనుషులను ఆదుకోవటమే దేవుని సేవ అయ్యున్నది. ప్రభువు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యంలో ఉంది. కాబట్టి మన తోటి సోదర జనాంగాన్ని ప్రేమించటమే దేవుని వాక్యం అయ్యున్నది, దేవుని సేవ అయి ఉన్నది.
మనం ఇంకా రాలేదయ్యా. శామ్యుల్ చేస్తున్నాడు కానీ రేఖ కట్ అయిపోతుంది.
ప్రియులారా, మీ వంతు మీరుగా కూడా సహాయం చేయొచ్చు. ఇంకా మీ సహాయక కార్యక్రమాలు ఇంకా చేపట్టండి.
శామ్యుల్,
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
హలో.
ఆమేన్.
అది చెప్పులేసిపోయా.
జాగ్రత్త.
అంత అవసరం లేదు, ఇక్కడి నుంచి తీసి వస్తుంది మొత్తం అంతే. ఇక్కడి నుంచి తీసుకో, మొత్తం వచ్చేస్తుంది. కూర్చోండి, వాళ్ళు వచ్చే వరకు కూర్చోండి, కూర్చోండి.
పర్లేదు పర్లేదు.
పర్లేదు పర్లేదు. చాలా వరకు సగం వరకు మునిగిపోయింది. బయటంతా నీళ్లు, ఆ నీళ్ళన్నీ మరి లోపలికి వచ్చి చర్చి కూడా సగం వరకు మునిగిపోయింది. ఇప్పటికి ఇంకా వాళ్ళు ఇంకా సిద్ధం చేసుకోలేకపోయారు, రెడీ చేసుకోలేకపోయారు. పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. సామాన్లన్నీ తడిచిపోయినాయి. యాంప్లిఫైర్లు, బాక్సులు కానీ, బోర్డులు కానీ, సిస్టమ్ కానీ, కుర్చీలు కానీ సామాన్ అంతా ఖరాబ్ అయిపోయింది. ప్రియులారా, మరి మనం ఎంతో సేఫ్ జోన్లో, మనం ఎంతో భద్రతా వలయంలో ఉన్నాము. ఇటువంటి ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నటువంటి దైవ సేవకులైనా అధికారులైనా ఎవరినైనా సహాయపడటం అనేది మరి మనకెంతో మంచిగా
ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహానీయము.
మహిమ, మనకెంతో ఆశీర్వాదం.
ఆకాశ తార పర్వత సముద్ర ముల కన్న గొప్పది. ఆకాశ.